హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అనుకుంటా నేను. ఈరోజు మనం ఒక ఇన్స్టెంట్ hair dye చేస్తాము. ఇన్స్టెంట్ hair dye అంటే ఒకే నిమిషంలో మన తెల్ల ఎంటుకలంతా నల్లగా చేసుకొని తోర్త బయట పోవచ్చు మా. ఒక నిమిషంలోనే మన నల్లగా చేసుకొని మన ఎంటుకలను పోవచ్చు. ఆ ఇన్స్టెంట్ hair dye ఎట్ట చేసేది అనేసి ఇప్పుడు నేను చూపిస్తాను మా. మా ఇన్స్టెంట్ హెయిర్ డైకి స్టవ్ వెలిగించేసినాను, ఇనుము బాండలు పెట్టేసినాను. ఇనుము బాండలు ఉడకవుతా ఉంది. ఇప్పుడు మనం దీంట్లో ఏం వేసేది నేను చూపిస్తాను మా. బాండలు కొంచెం ఉడకవ్వాలమ్మా. ఇక్కడ చూడండి, తేమ ఉండదు, తేమ ఆరిందే మీకు నేను. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం వేసేది వచ్చి నూగులు. ఈ నూగులు వచ్చి మన ఎంటుకలకి చాలా మంచిది మా. మంచి నలుపు ఉంటుంది, బాగా గ్రోత్ పెరుగుతుంది. చాలా రోజులు మీకు ఎంటుకలు నల్లగా ఉండేదానికి యూస్ అవుతుంది మా, చాలా బాగుంటుంది. నూగులు ఫస్ట్ వేసేస్తాం. నల్ల నువ్వులు ఎత్తుకోవాలమ్మా, తెల్ల నువ్వులు వద్దు, నల్ల నువ్వులు ఎత్తుకుంటాం. సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మనం మెంతులు తీసుకున్నామ్మా. మెంతులను ఎంటుకలకి చాలా మంచిది మా. ఇక్కడ చూడండి, చిటపట్లాడుతూ ఉంది. మెంతులు వేసేస్తాం. ఇంకొక వస్తువు వచ్చి మన ఆవాలు మా. ఇన్స్టెంట్ హెయిర్ డైకి మనం వచ్చి ఆవాలు, మెంతులు, నల్ల నువ్వులు మూడు వేసి బాగా మనం వేయించుకోవాలమ్మా. బాగా సిమ్లో పెట్టుకొని బాగా ఏగనీయాలా. ఇక్కడ చూడండి, బాగా ఏగుతా ఉంది చూడండి. బాగా నల్లపడాలమ్మా, చాలా బాగుంటుంది ఇన్స్టెంట్ hair dye. ఒక్క నిమిషంలోనే మనం తెల్ల ఎంటుకల్ని నల్లగా చేసుకొనేసి బయట పోవచ్చుమా. దానికి చాలా మంచిది. మనం వేసుండేదంతా ఇంట్లో ఉండే వస్తువులుదా, మనం ఏది బయట పోయి తేవాల్సిన పనే లేదుమా. నువ్వులు ఇంట్లో ఉంటుంది, మెంతులు ఇంట్లో ఉంటుంది, ఆవాలు ఇంట్లో ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఇంకా ఒక్క వస్తువు వేయాలమ్మా. ఆ వస్తువు నేను ఇది కొంచెం వేగినాక నేను చూపిస్తాను మీకు. ఇంకా కొంచెం నల్లదనం అవ్వాలా. సిమ్లోనే పెట్టుకొని వేయించండి. ఇప్పుడు అన్ని చిటపట్లాడి అన్నీ కొంచెం నల్లగా ఏగుతా ఉంది. ఇంకొక వస్తువు టీ పొడి మా. ఈ టీ పొడి వచ్చి మనకి ఎంటుకలకి బాగా, ఎంటుకలు నల్లగా ఉండేది వచ్చి బాగా నిలిచి ఉంటుంది. చాలా రోజులు మీకు నిలిచి ఉండేదానికి హెల్ప్ చేస్తుంది మా ఇది టీ పొడి. ఈ టీ పొడిని కూడా మనం వేసేసినాము. ఇప్పుడు అన్నీ వేసి మనం బాగా వేయించుకోవాలా. మీకు బాగా నల్లగా వేయించుకోవాలమ్మా. చూడండి, ఇంక కొంచెం కలర్ మనకు మారాలా. కొంచెం కలర్ మారేంత వరకు మనం వేయించుకుంటామమ్మా. చూడండి, పొగ వస్తూ ఉంది మనకు. మన గెంటిలో లైట్గా ఆయిల్ వచ్చేంత వరకు వేయించుకుంటాము.
చూస్తారా, ఆయిల్ తెలుస్తుంది లైట్గా గెంటిలో. ఇంతవరకు మీరు బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, మనకు బాగా నల్లతనం అయిపోయింది మా. ఇప్పుడు నేను స్టవ్ ఆర్పేస్తాను. ఇది కొంచెం ఆరినాక నేను మిక్సీ పట్టేటప్పుడు నేను చూపిస్తాను మీకు. స్టవ్ ఆర్పేస్తాను. మాది బాగా ఆరిపోయింది. ఇన్స్టంట్ హెయిర్ డైకి మనం వచ్చి వేయించుకునేదంతా నేను మిక్సీ పట్టేసినాను మా. మిక్సీ పట్టేసి మీకు ఈ మాదిరిగా నేను ఒక బాటిల్లో పెట్టుకున్నాను. మీకు ఈ మాదిరి ప్లాస్టిక్ బాటిల్ ఉంటే పెట్టుకోండి, లేకపోతే అద్దం బాటిల్ ఉంటే అద్దం బాటిల్లో ఇదే మాదిరిగా మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు మీ బిడ్డలకి అందరికీ ఈ మాదిరి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మనం బయట పోయేటప్పుడు ఇది అట్టనే ఎత్తుకొని పోవచ్చు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని. బిడ్డలకు ఆఫీస్లో హాస్టల్లో అయినా ఉన్నారంటే కూడా మీరు ఇదే మరి ఇచ్చంపించేయండి. ఇచ్చంపిస్తే వాళ్ళకి ఒక్క ఎంటుకలు తెల్ల ఎంటుకలు తెలిస్తే కూడా వాళ్ళు కొంచెం సిగ్గుపడతారు కదా. ఈ మాదిరిగా మనం రెడీ చేసి ఇచ్చేసినాం అనుకోండి, తోరుతో అప్పటికప్పుడే ఒట్టి కొబ్బరి నూనెలన్నా లేకపోతే ఆలివేరా జెల్లు, ఏం ఆయిల్ వాళ్ళ దగ్గర ఉండాదో ఆ ఆయిల్లో ఒక్క చిటిక వేసి కలిపి ఆ ఒక్క ఎంటుకల్ని కూడా నల్ల ఎంటుకలుగా ఒకే నిమిషంలో చేసుకొని వాళ్ళు బయలుదేరవచ్చును. వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మీరు అదే మరి చేసుకోండి మా, అందరికీ ఇది బాగా యూస్ అవుతుంది. పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి యాక్ట్రెస్ అంతా కూడా ఇదే మేరదా చేసి పెట్టుకునేసి ఇదే మేరదా వాడుతూ ఉండారు. ఈ ఇన్స్టెంట్ hair dye చాలా బాగుంటుంది, ఇదే మరి వాడండి. ఇప్పుడు నేను అది ఎట్ట కలిపేది మీకు చూపిస్తాను. ఒక్క రవ్వ తీసుకున్నాను మా, ఒకే ఒక్క రవ్వ తీసుకున్నాను. తీసుకొని నేను మీకు ఆయిల్ పోసి చూపిస్తాను. నేను కొబ్బరి నూనెదామా పోస్తూ ఉండాను. చూడండి, ఎంత ఒకే ఒక డ్రాప్స్తో తీసుకుంటా ఉండాను నేను. ఇది వేసి నేను కలిపి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఎంత కద్ద వేసుకున్నాను చూస్తారా, ఒకే ఒక రవ్వద. ఇప్పుడు నేను ఇది నేను చేతిలోనే మీకు నేను పూసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, కలుపుకున్నాము. ఇది చూస్తారా, మనకు ఎంత నలుపు వచ్చి ఉండాది, బాగా నల్లగా వచ్చి ఉండాది మా. ఇదే మాదిరిగా ఇన్స్టెంట్ హెయిర్ డైని కలుపుకొని ఇదే మరి రెడీ చేసుకోండి. రెడీ చేసి పొడి ఎత్తి పెట్టుకునేయండి. ఒక్క రవ్వ తీసుకొని నేను కలుపుకున్నాను. కలిపి ఇదే మాదిరిగా ఎంటుకలకు పూసేసి దువ్విన వేసి దువ్వేసినారంటే పైన ఉండే డస్ట్ అంతా పోయేసును. ఒట్టి నలుపు మాత్రం మీ ఎంటుకల్లో బాగా నిలిచి ఉంటుంది మా. ఎంత నల్లగా ఎంత ఉండా చూస్తారా, స్ట్రాంగ్గా బాగుండా చూస్తారా. ఇప్పుడు నేను ఒట్టి నీళ్ళు పోసి చూపిస్తాను. ఒట్టి నీళ్ళు పోస్తే పోదుమా, షాంపూ వేస్తే పోయేసును. మీరు అదే సోప్ ఏదైనా వేస్తేను పోయేసును. నేను ఒట్టి నీళ్ళు మాత్రం మీకు నేను పోసి నేను చూపిస్తాను.
ఇక్కడ చూడండి, నేను ఒట్టి నీళ్ళు పోసినాను, పోయిందా చూస్తారా? పోలే చూస్తారా? మంచి షైనింగ్ వేరే తెలుస్తుంది కదా. మనం అన్ని మంచి వస్తువులు వేసి ఉండాము, మనకు మంచి షైనింగ్ వేరే ఉండాది. ఇక్కడ చూడండి, నేను ఎంత నీళ్ళు పోసినాను చూస్తారా? ఆ గిన్నెలో చూస్తారా, ఏమి కలరే పోలా, చేతిలో అట్టనే ఉండాది. ఏం కాదు మీకు. దానివల్ల దువ్వెన పెట్టి డస్ట్ మాత్రం ఎత్తేసినారంటే నలుపు ఎంటుకల్లో అట్టనే ఉండుమా. ఇది చాలా బాగుంటుంది, బాగా షైనింగ్గాను ఉంటుంది ఎంటుకలు. బాగా ఎంటుకలు వచ్చి ఒత్తుగాను పెరిగేదానికి కూడా మీకు యూస్ అవుతుంది. అంటే మెంతులు మనం వేస్తుండేది, ఆవాలు, నల్ల నువ్వులు అన్నీ మంచిది కదమ్మా మనకు, చాలా మంచిది. దానివల్ల మీకు ఎంటుకలంతా షైనింగ్గా ఒత్తుగా పెరిగేదానికి బాగుంటుంది మా, గ్రోత్కును మంచి హెల్ప్ చేస్తుంది. ఇదే మరిగా ఇన్స్టంట్ hair dye మీరు చేసి చూడండి. నేను చేతిలోనే వల్ల నేను వేళ్ళు ఎత్తి మీకు పూసి చూపించినాను. మీరు తలలో వచ్చి ఎంటుకలు కొనేటప్పుడు బ్రష్ తీసి బ్రష్లో వచ్చి పూయండి, అప్పుడుదా మీకు ఈవెన్గా బాగా దొరుకుతుంది, బాగుంటుంది. బ్రష్ ఎత్తి పూసుకోండి, చాలా బాగుంటుంది మా. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటామా. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా. Okay, thank you.